వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని వ్యతిరేకిస్తూ వెంకటగిరిలో మెట్టుకూరు ధనంజయ రెడ్డి నాయకత్వంలో పెద్ద సంఖ్యలో సేవ్ వెంకటగిరి పేరుతో పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎస్ఆర్ గార్డెన్స్ లో నియోజకవర్గ పార్టీ శ్రేణులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ధనంజయ రెడ్డి మాట్లాడుతూ సమన్వయకర్త అంటే అందరినీ కలుపుకొని సమన్వయంతో పనిచేయాలని, సమన్వయం అంటే 400 రోజుల్లో 200 ప్రెస్ మీట్లు పెట్టడమా అని ప్రశ్నించారు. వెంకటగిరి నియోజకవర్గానికి నువ్వు వచ్చాక ఒక్క పని చేశావా అని అన్నారు. ప్రెస్ మీట్లు పెట్టి వ్యంగ్యంగా మాట్లాడడం తప్ప ఎప్పుడైనా సమన్వయం చేశావా రామ్ కుమార్ రెడ్డి? నేను వెంకటగిరి పరిశీలకుడుగా మున్సిపల్, తిరుపతి ఉప ఎన్నికల్లో పనిచేశాను. నువ్వు ఒక్క ఎలక్షన్కైనా చేశావా అని ప్రశ్నించారు. దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మి మంచి నేతలని, వెంకటగిరి నియోజకవర్గానికి వాళ్ళు చాలా చేశారని అన్నారు. నువ్వేం చేశావో చెప్పగలవా అని అన్నారు. నియోజకవర్గంలో నాయకులను, ప్రజా ప్రతినిధులను ఏ రోజైనా సమన్వయం చేశావా అని ప్రశ్నించారు. మీరందరూ ఆశీర్వదిస్తే వెంకటగిరి నియోజకవర్గంలో ముందుకు పోతానని ధనుంజయ రెడ్డి అన్నారు. ఈ సమావేశంలో పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ఈరోజు నిరసన కార్యక్రమం ఏంటంటే, ఎవరైనా సమన్వయకర్త సమన్వయంతో పనిచేయాలి. సమన్వయం లేని సమన్వయకర్త 430 రోజులు ఈ వెంకటగిరి నియోజకవర్గాన్ని ఆయన సమన్వయంతో పనిచేశారని చెప్తున్నారు. అది ఏది నిజమో ఏది నిజం కాదో మీరే చెప్పాలి. సమన్వయం అంటే 400 రోజుల్లో 200 ఖర్చు పెట్టి పెట్టినటువంటి ఘనత ఈ సమన్వయకర్తలు తెలియజేస్తున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మంత్రి కానీ, ఏ శాసనసభ్యుడు కానీ, ఏ చైర్మన్ కానీ 200 ఖర్చు పెట్టినటువంటి చరిత్ర ఒక తన ఈ సమన్వయకర్తలు తెలియజేస్తున్నారు. సమన్వయం లేని సమన్వయకర్త నేను అది చేశాను, ఇది చేశాను అని గొప్పగా చెప్పుకుంటున్నాను. ఈ వెంకటగిరి నియోజకవర్గానికి వచ్చిన తర్వాత ఒక్క పని చేశానని చెప్పని అడుగుతా ఉన్నా. నువ్వు చేస్తా ఉన్నది వ్యంగ్యంగా ఖర్చు పెట్టడం, వ్యంగ్యంగా మాట్లాడటం, కిడ్డపరంగా మాట్లాడడం తప్పక నువ్వు ఎవరితో సమన్వయం చేస్తున్నావు, ఏ ఒక్కటి సరిగా చూసావు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆవరణలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎలక్షన్ చేసినటువంటి నాయకుడికి ఉంటున్నాడని అడుగుతున్నాను. నువ్వేమన్నా ఎప్పుడన్నా వైసీపీ పార్టీకి ఎలక్షన్ చేసావా? ఎక్కడ చేసావు? ఎక్కడ ఓటేసావు? ఏమైనా చెప్పగలవా? నీవు పదే పదే మా తండ్రి గారి మా తండ్రి గారిని చెప్తున్నారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఆయన అంటే నాకు కూడా గౌరవం ఉంది, ఒక మంచి నాయకుడు. అదేవిధంగా అమ్మ రాజలక్ష్మి కూడా నాకు గౌరవం ఉంది. కానీ ఏంటంటే వాళ్ళు పెద్దలు, వాళ్ళు ఏదైతే చేశారు, కానీ వాళ్ళు బిడ్డగా వచ్చి నువ్వేం చేశావు, పార్టీ అధ్యక్షుడిగా నువ్వేం చేశావు, అదేవిధంగా ఏదో ఒక చైర్మన్ పోస్టుగా ఉంది, దానికి ఏం చేశావు, నేను ఇది చేశాను అని చెప్పే దమ్ము నీకుందా? నా మధ్య వస్తా, ఈ మీటింగ్ వస్తా, నీకు నేను ప్రతిదానికి సమాధానం చేస్తానని తెలియజేస్తున్నాను. ఏంటంటే ప్రజలు నిన్ను నమ్ముకుంటే నువ్వు నచ్చని చేసి వ్యంగ్యంగా మాట్లాడటం, ఏదైతే మాట్లాడటం ఘనత నీకే వచ్చిందని తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ వెంకటగిరి నియోజకవర్గం వెనకబడిన అంటే పూర్తిగా మెట్ట ప్రాంతం. అసలు మెట్ట ప్రాంతం గురించి మీకు తెలుసా? మెట్ట ప్రాంతం గురించి మీకు తెలుసా? తెలిస్తే మెట్ట ప్రాంత ప్రజలు బాగుంటుంది. మీ దగ్గరికి ఒక సామాన్య కార్యకర్త మీ ఇంటికి వచ్చి నిన్ను కలిసే పరిస్థితి ఉందా? నేను 600 సంవత్సరాలు బ్యాంక్ చైర్మన్గా పనిచేశాను. నా రికార్డు చూసుకో. ఎవరైతే పేదోడు వచ్చాడో వాడికే నేను పనిచేసి పెట్టా. ఎందుకంటే ధనవంతుడు వస్తే ఎక్కడికైనా పనిచేసుకునే శక్తి ఉంటుంది, పేదోడు కుదరదు. కానీ నీ దగ్గర నీ బంగ్లాకు వస్తే ఎక్కడైనా సరే నువ్వు మాట్లాడే పరిస్థితి ఉందా? ఒక సమస్యను ఎప్పుడైనా పరిష్కరించావా? ధనంజయ ప్రెస్ మీట్ పెట్టలేదు అనుకుంటున్నావు. ప్రెస్ మీట్ వల్ల ఆదాయం ఏంది? నువ్వు 200 ప్రెస్ మీట్లు పెట్టావు. ఏమన్నా ఫండ్స్ నుంచి ఏమన్నా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసావా? లేదా ఏమన్నా ఈ ఒక మంచి కార్యక్రమం చేసావా? చెడ్డీ గ్యాంగ్ అని మాట్లాడావు. చెడ్డీ గ్యాంగ్ అనేది నీ దగ్గర ఉన్నటువంటి మనుషులు దోచుకొని దోచుకుంటా అంతా దందాలు చేస్తున్నటువంటి బ్యాచ్ నీ దగ్గర ఉంది. నా దగ్గర దందాలు లేవు. నేను నిస్వార్థంగా డబ్బులు సంపాదించుకుంటాను. ఈ వ్యాపారస్తుడి కానీ నువ్వు అది కాదు. నీదే అవినీతి జీవితం, అవినీతిమైనటువంటి పాలన, అవినీతి నాకు వేసుకున్న డ్రాయర్తో పాటు అవినీతితో సమానం చెప్పి నేను తెలియజేస్తున్నాను. అవినీతి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడుంది? ఎవరు చెప్పాడు నీకు అవినీతి లేదని? నీ కాడ ఎవరు చెప్పాడు? వస్తావా నువ్వు? మాట్లాడతావా నాతో? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సిటీ గ్యాంగ్ అని అంటున్నావు, అంటావు. అసలు సిటీ గ్యాంగ్ అంటే అర్థం తెలుసా? నువ్వే చెక్ చేసుకొని చదువుకుంటావు. నేను పత్తి పెట్టుకొని చదువుతాను తెలుసా నీకు? అది ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక సమన్వయకర్తగా సమన్వయం చేసుకొని ఎలక్షన్ పోవాల్సిన టైంలో నువ్వు ఈ విధమైన మాటలు మాట్లాడి ఏ విధంగా ఎలక్షన్ చేయగలుగుతున్నావు? ప్రతిపక్షాలకు ఏ విధమైన సమాధానం చెప్తున్నావు? పార్టీ వాళ్ళను ఇబ్బంది పెట్టి, పార్టీ వాళ్ళను ఎస్సీ కేసులు పెట్టి, పార్టీ వాళ్ళు వచ్చేసి ఇబ్బంది గ్రామాల్లో వచ్చేసి ఇంటి ముందు రప్పలు వేసి, పొలాలకు దోవలు అడ్డగిస్తే, ఇదా నువ్వు చేసే పాలన?
ఏ వ్యవస్థను ఉద్ధరించావు? మరి ఈ వ్యవస్థ నువ్వున్న 430 రోజులు చిన్నాభిన్నమైంది. కానీ నువ్వు తీసుకున్న పదవులు కానీ, నువ్వు తీసుకున్న సమన్వయకర్త కానీ నువ్వు న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో పక్కన గురించి మాట్లాడే శక్తి నీకు ఎక్కడ వచ్చింది రామకుమార్? పోతే మున్సిపాలిటీ నేను వైసీపీకి ఇదే నియోజకవర్గానికి ఒక పార్టీ పరిశీలకర్త, ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో కూడా నేను 20-25 మున్సిపల్ కౌన్సిల్ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి గిఫ్ట్గా ఇచ్చినటువంటి పరిస్థితి.